కామారెడ్డి పట్టణంలో అంతర్రాష్ట్ర దొంగ నోట్ల ముఠాను పట్టుకున్న జిల్లా పోలీసులు. జిల్లాఎస్పీ రాజేష్ చంద్ర మాట్లాడుతూ, ఈ టీం లీడ్ చేసిన జిల్లా అడిషనల్ ఎస్పీ చైతన్య రెడ్డికి ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం టీంలో పాల్గొన్న పోలీసులను ప్రత్యేకంగా అభినందించారు. దొంగ నోట్ల ముఠా ఆచూకీ తెలిపిన అఖిల్ అనే వ్యక్తిని శాలువాతో సన్మానించారు. ప్రజలు, మీడియా సహకరించాలన్నారు.
ఈ ఆపరేషన్లో అతి ముఖ్యమైనది ఏంటంటే, ఏఎస్పీ గారు స్వయంగా కోల్కతా టీంని లీడ్ చేశారు. కోల్కతాకు వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా అరెస్ట్ ప్రొసీజర్ అంతా కూడా ఏఎస్పీ గారు స్వయంగా ఉండి వారి ఆధ్వర్యంలో జరిగింది. అండ్ బీహార్ టీంలో కూడా మనకు ఇన్స్పెక్టర్, సిసిఎస్ ఇన్స్పెక్టర్ వెళ్ళడం జరిగింది. గ్వాలియర్ టీంకి సిఐ సంతోష్ వెళ్ళడం జరిగింది. యూపీ అండ్ మహారాష్ట్ర టీంకి నరహరి అండ్ his team వాళ్ళు స్వయంగా యాక్షన్లోకి దిగి ఈ పెద్ద ఆపరేషన్ని సక్సెస్ చేశారు. ఇది ఎకనామిక్ అఫెన్సెస్ అనేది చాలా పెద్ద అఫెన్సెస్. అది మనం ఒక దొంగను, ఒక చైన్ స్నాచర్ను పట్టుకున్నప్పుడు దానికన్నా కూడా దీని ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఒక network, and I'm confident that ఈ ఒక్క నెట్వర్క్ కాదు, ఇటువంటి నెట్వర్క్స్ చాలా ఆపరేట్ చేస్తూ ఉండొచ్చు. సో ఈ నెట్వర్క్ ఆగాలంటే ఒకటి ఏంటంటే పబ్లిక్ గ్రీడ్ ఆగాలి. ఎందుకంటే దొంగ నోట్లు ఖచ్చితంగా అది దొరకబడతాయి. దొరకబడినప్పుడు ఖచ్చితంగా దానికి చాలా భయంకరమైన 179 బిఎన్ఎస్ ప్రకారం కూడా శిక్షలు పడతాయి. అండ్ కౌంటర్ ఫిట్ కరెన్సీకి సంబంధించి మనం పీడీ యాక్ట్ కూడా ఇనిషియేట్ చేయవచ్చు. రెండవది, దీని మీద ప్రజలకు అవగాహన. ఈ అవగాహన ఉండి దొంగ నోట్లు వచ్చిన వెంటనే ఇమీడియట్ గా మీరు రిపోర్ట్ చేస్తే చాలా వరకు పబ్లిక్ ఏం చేస్తారంటే, మనకెందుకులే, పోయిందిలే, 500 పోతే పోన్నట్టుగా వాళ్ళు వదిలేస్తారు, లేదా దాన్ని ఇంకా చలామణి చేసే ప్రయత్నం చేస్తారు. అది చేయకుండా ఇమ్మీడియట్ గా పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని ద్వారా ఒక పెద్ద నెట్వర్క్ మనము బస్ట్ చేసే అవకాశం ఉంటుంది. సో అటువంటి ఒక మంచి వర్క్ ఈరోజు అఖిల్ అనే ఒక పిల్లవాడు మన కామారెడ్డిలో చేసినాడు. కేవలం అతని ఇనిషియేటివ్, అతని ప్రొయాక్టివ్నెస్ తో మాత్రమే ఈ ఎంటైర్ నెట్వర్క్ బస్ట్ అవ్వడం జరిగింది. So I personally congratulate Akhil from entire police department and Kamareddy police. I cordially invite him on to the stage, please.
రెండు 500 నోట్స్ దొరకగానే ఇది చాలా ఇంపార్టెంట్ కేసు, ఇది ఎకానమీని చాలా ఇంపాక్ట్ చేస్తుంది అని చెప్పేసి దీని మీద ఫోకస్ చేసి ఎయిట్ టీమ్స్ ని డిప్లాయ్ చేసి కంటిన్యూస్ గా 15 డేస్ దీని మీద వర్క్ చేసి కంప్లీట్ నెట్వర్క్ ని వర్క్ చేశాం అనమాట. సో బేసికలీ ఈ నోట్స్ ఎకానమీ మీద ఇంపాక్ట్ ఏంటంటే, ఇప్పుడు వన్ ఆఫ్ the accused తోటి మేము మాట్లాడితే, అతని నోట్స్ ఎక్కడ ఇస్తారు అంటే, ఒక వీక్లీ మార్కెట్లో ఇచ్చాను అని అన్నారు. ఆర్ ఒక కార్ క్యాబ్ డ్రైవర్ ఇచ్చాను అన్నారు. ఇప్పుడు ఒక మార్కెట్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎండలో కూర్చొని ఒక లేడీ అమ్మి ఆ సంపాదించే 500, ఈ ఫేక్ కరెన్సీ వస్తే తన హార్డ్ వర్క్ అంతా వృధా అయినట్టు, ఆ శ్రమని దోచుకున్నట్టు. సో ఇట్లా ఈ counterfeit currency impact economy మీద చాలా ఉంది. సో we want ప్రజలకి ఈ కౌంటర్ ఫీట్ కరెన్సీ ఎలా ఐడెంటిఫై చేయాలి అనే దాని మీద అవగాహన క్రియేట్ చేద్దాం అనుకున్నాం. సో ఆర్బీఐ వెబ్సైట్లో ఈ అసలు ఒరిజినల్ కరెన్సీ మీద ఏ ఏ సెక్యూరిటీ ఫీచర్స్ ఉన్నాయి అనేవి ఉన్నాయి. అవి ఇప్పుడు బ్రీఫ్గా నేను చెప్తాను. ఆ వెబ్సైట్లో వర్టికల్గా ఈ 500 అని నంబర్ ఉంటుంది. Vertical 5. So first mark వచ్చేసి వర్టికల్గా ఫైవ్.
నెక్స్ట్ ఈ సిరీస్ ఇంక్రీజింగ్ ఆర్డర్లో ఉంటాయి నంబర్స్. సో ఇప్పుడు మీరు కనుక ఇది చూస్తే, fake note and original note ఈ రెండు సేమ్ సిరీస్ ఉన్నాయి, సేమ్ నంబర్స్ ఉన్నాయి. దీని మీద 16726. ఇది ఒరిజినల్ నోట్ అండ్ ఇది ఫేక్ నోట్, సేమ్ నంబర్స్ ఉన్నాయి. సో వీళ్ళు ఆ నంబర్ కూడా సేమ్ ప్రింట్ చేయగలుగుతున్నారు. సెకండ్ వన్ వచ్చేసి అక్కడ ఒక